హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
గోంగూరతోటి దమ్ ఖా భాజీ చేద్దామండి ఈరోజు. ఎలా చేయాలో చూసేద్దాం. ఇది మా ఫ్రెండ్ చేసింది, నేను చేయలేదు. గెట్ టుగెదర్కి అందరం ఒక దగ్గర మీట్ అయ్యామని చెప్పాం కదా, తను చేసిన రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసుకొని బాగా వేగనీయాలన్నమాట. అది కొంచెం బాగా వేగిన తర్వాత టమాటా కూడా వేసుకొని అది కూడా బాగా వేపుకోవాలి. అది కొంచెం బాగా మెత్తపడిపోవాలన్నమాట. ముక్క మెత్తగా అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసి మరి ఒక 5 నిమిషాలు బాగా వేగనీయాలి. వేగిన తర్వాత మనం ఏదైతే గోంగూర తీసుకున్నామో, మెయిన్ రెసిపీ గోంగూర అండి, గోంగూర కూడా వేసేసి కాసేపు మగ్గనీయాలన్నమాట. ఇదంతా బాగా మగ్గిన తర్వాత మనకు కావాల్సినవన్నీ మళ్ళీ వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ అడ్జస్ట్మెంట్ చూసుకోండి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని బాగా మగ్గనీయాలన్నమాట. ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుందంట ఇది. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నాను, మా ఫ్రెండ్ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉందండి. మేమందరం ఈరోజు అందరం మీట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఖచ్చితంగా ఇంకా మోర్ వీడియోస్ వస్తే మా గెట్ టుగెదర్వి ఖచ్చితంగా ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.